ఎవన్నో ల లారీ గుట్టేస్తే బావిందో కింద పడి కొట్టుకుంటున్నాడు మూర్చలో ఉంది అంటే మూడ్చంటే మూతి ఎడం వైపు తిరుగుతుంది అమ్మాయి గారు నేను కుడివైపు తిరిగింది అమ్మా మూడ్చ బావ కింద పడి కొట్టుకుంటుంటే తాళాలు వేసుకుని నువ్వు వెళ్ళాలని నెల అనిపిస్తుంది నీకు తాళాలు ఏంటని కదండి బావు చేతులు ఈ పరిస్థితుల్లో లేచి బావ మాత్రం తాళాలు వెళ్తాడు అమ్మాయి గారు తాళాలు తలుపులు వేయడానికి కాదండి మూడు చూస్తే చేతిలో పెట్టడానికి అవునా అయితే ఇంకో అంటే మన ఊరు కదా బాగా తాళాలు వేసి మనం దాచేస్తాడేమో అని నేనే దాచేసా అప్పా ముందు ఆ తాళాలుసి చేతులు పెట్టండి ఎప్పుడూ లేని ఈ మాయధారి మూర్చి రోగం ఏంటి మళ్ళీ ఏమైనా ప్లాన్ ఇస్తావా మొన్న నేను రోడ్డు మీద వస్తుంటే సడన్గా ఎద్దు పరిగెట్టుకుంటూ వచ్చింది జనాలు అందరూ పారిపోయారు నేను షాక్ తిని పడిపోయా నేను కింద పడి కొట్టుకుంటుంటే పాపం ఎద్దు కూడా షాక్ తినట్టుంది నన్ను తొక్కకుండా పక్కన వెళ్ళిపోయింది మొహం దాటి ఎలా సోక్తుందో మొహం మీద ఎవరు నీళ్లు కొట్టారే ఎద్దు సుస్సు పోసిందేమో లేదు సప్పగా ఉంది అయినా హైదరాబాద్ రోడ్ల మీద ఎద్దులలో తిరుగుతాబా సింక్ లేకుండా నువ్వు కొంపలా జరగట్లే సిగ్గు లేకుండా నీకు ఇంకా అనుమానం పోలేదు కదా ఈ పోగొడతాడు హలో హలో నేను వాళ్ళ వైఫ్ని మాట్లాడుతున్నానండి రాజ్ కుమార్ గారు మీరా ఆయనకి మూర్చవాతమని కొత్త రోగం అటాక్ అయిందండి ఏదైనా షాకింగ్ న్యూస్ విన్నా ఏదైనా షాకింగ్ ఇన్సిడెంట్ చూసినా షాక్ అయ్యి వచ్చేస్తూ ఉంటది ఏం చెప్పినా మృదువుగా మెల్లగా చెప్పండి ప్రిస్క్రిప్షన్ లో మందులు రాశాను కొన్నాళ్ళు దగ్గరుండి వాడించండి పేరు రాజకుమారిని డాక్టర్ కెలా తెలుసు అంటే పేరు ట్యాకర్ ఎవరని అడిగారు నీ పేరు చెప్పా